పొట్టేళ్ళు అంటే ఇష్టం నాకు. ఇష్టం ఉండి ఏం చేసిన అంటే బా బయట చూసుకుంటా పెంచాలని ఇష్టం నాకు. ఈ పంటలు ఇవన్నీ తీసుకుంటూ పోతే లాస్ వస్తున్నది, ఈ పాము పెడదాం. యూట్యూబ్లో చూస్తుంటే ఓలు ఓలు చెప్తున్నారు మంచిగా అవుతుందని. నేనేం చేసిన, ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసిన. ఇప్పుడు పదహారు రోజులు అవుతుంది. సంతకెళ్ళి పోయి తీసుకొచ్చిన, బెబ్బర్ పోయి తెచ్చిన. తెచ్చి ఏం చేసిన, డిఎంయింగ్ చేయించిన. చేపించి ఏం చేసిన, డాక్టర్ జీవమిత్ర తీసుకొచ్చిన. తీసుకొచ్చి మూడు రోజుల తర్వాత జీవమిత్ర వేసిన. వీటికి హెల్తీగా ఉన్నాయి. ఇవే వేస్తుంది ఇక మేత, సూపర్ నేషనల్, ఎజ్యులేషన్, టీఎంఆర్ ఇవి పెట్టుకుంటా ఇప్పుడు ఇవి యాక్టివ్గా ఉన్నాయి. ఇవి ఇవి చేయాలని కోరిక నాకు అంతే. యూట్యూబ్లో చూసి తెచ్చిన వెటర్నరీ డాక్టర్ కూడా చూపించిన, ఇది బాగుంటుందని అడిగిన. చాలా బాగుంటుంది, బ్రహ్మాండం ఉంటుంది, నువ్వు తెచ్చుకో వేసుకోని అని చెప్పిండు. వెటర్నరీ డాక్టర్ కూడా చెప్పిన. ఇట్లా చూపెట్టినా కూడా యూట్యూబ్లో ఫోన్లో చూపెట్టినా, ఫోన్లో వచ్చింది ఇట్లా ఇది వాడొచ్చా సార్ అంటే వాడొచ్చు అని చెప్పిండు. వాడొచ్చు, బాగుంటుంది, పర్వాలేదు, ఎక్కడ దొరుకుతుంది అంటే ఇది అంటే నేను కాల్ చేసిన. కాల్ చేసి మేడంతో మాట్లాడిపించిన. మేడం మాట్లాడితే సరే బాగుంటుంది సార్ అని చెప్తే తీసుకొచ్చిన. ఇక దీని బలం మీద మాకేమిటిదంటే నమ్మకం, ఇవి మంచిగా ఉంటాయని బలం, ఈ బలంతో కూడా మేము పెట్టినాం కూడా. జీవమిత్ర, డాక్టర్ జీవమిత్ర వాటి బలం మాకు నమ్మకం అని ముష్టిగా మేము లాభం వస్తుంది మాకు అని నమ్మకం అవి మాకు. అరుగుదల కూడా బాగుంది, ఏది వేస్తే అది తింటుంది. అరుగుదల కూడా మంచిగా ఉంది. ఏ ప్రాబ్లం ఇప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏ రోగాలు లేవు, మంచి యాక్టివ్ ఉన్నాయి.